ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఓ శిష్య, పరిపూర్ణ బోధనెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడు గురువర్యను కని మరలను హరువరమున బుట్టినట్టి ఆశి కంటికి భార్యైనట్టి అబల తండ్రికి వరులానిద్దరిని దేవలేని అల్లుడు, వరులానిద్దరిని దేవలేని అల్లుడు నేను వరింతుమని చెప్ప వనిత నంపిన ఎట్లు ఆశ కండికిని భార్యైనట్టి అబల తండ్రికి. ఓ శిష్యుడా, పాంచాల దేశమును పాలించెడి ద్రుపద మహారాజునకు సంతానము లేదు. అతడు సంతానము కొరకు పరమశివుడు గూర్చి తపస్సు చేసెను. అతని తపస్సునకు మెచ్చి పరమశివుడు అతనికొక కుమార్తె కలుగునట్లు వరమిచ్చి వెడలిపోయెను. తరువాత ద్రుపద మహారాజునకు పుత్రిక జన్మించెను. తనకు పుత్ర సంతానము లేని కారణమున తన అనంతరము తన రాజ్యము ఇతరులకు వశమగునని తలంచి ద్రుపదుడు తన పుత్రికను పుత్రుడని వెల్లడి చేసి అతనికి శిఖండి అని పేరు పెట్టెను. శిఖండికి యుక్త వయస్సు రాగానే ద్రుపదుడు అతనికి వివాహము చేయదలచి కాశీరాజు పుత్రికను మాట్లాడి కత్తికి కంకణము కట్టించి వివాహము చేసెను. వివాహమైన తర్వాత కాశీరాజు కుమార్తె అత్తవారింటికి వెళ్ళి అతడు ఎన్ని సంవత్సరములు ఉండినను తన భర్త తనతో సంపర్కము కలిగి ఉండకపోవుట చేత తాను కారణమును తెలుసుకొనవలనని తన చెలికత్తెలను విచారించి వారి వలన తన భర్త కూడా తన వంటి ఆడమనిషేను అని తెలుసుకుని తన తండ్రికి నీ విధి వరకు పొరబడినట్లు పొరబడక చక్కగా విచారించి నాకును నీ అల్లుడునకును ఇరువురు భర్తలను తేవలనని ఉత్తరము రాసి తన చెలికత్తె చేత తన తండ్రి వద్దకు ఆ ఉత్తరమును పంపెను. ఆ ఉత్తరమును చూడగానే ద్రుపదుడు చేసిన మోసమును కాశీరాజు కోపోది పిత మానుడై పాంచాల దేశముపై యుద్ధం ప్రకటించెను. అది గ్రహించి తన కవమానము కలుగునని తలంచి శిఖండి అడవులకు పారిపోయి అందొక యక్షుని వలన పురుషత్వమును పొంది తిరిగి వచ్చి తన భార్యకును అత్తమామలు తల్లిదండ్రులు మొదలగు బంధువులందరికీ సంతోషము కలిగించెను. ఆ విధముగానే పరిపూర్ణ బోధ తెలియని గురువు వలన బోధను పొందినవాడు ఈ జనన మరణాది సంసార భ్రాంతిని విడువజాలక మరల ఆ గురువుని శిష్యుడును మరి ఒక పూర్ణ గురువు సార్వభౌముని ఆశ్రయించి వారి వలన పరిపూర్ణ బోధను పొందవలెను. ఇక్కడ మనకి పరిపూర్ణ బోధ తెలియని గురువు వలన ఈ జనన మరణాది సంసార భ్రాంతిని విడవజాలడు. అయితే కావున మళ్ళీ ఆ సంసార భ్రాంతిని విడవజాలనప్పుడు ఆ గురువుని శిష్యుడిని మరి ఒక పూర్ణ గురువు సార్వభౌముని ఆశ్రయించి ఎప్పుడైతే ఈ సంసార భ్రాంతి అనేది మనము ఎన్నుకున్న గురువు వల్ల పరిపూర్ణ బోధ తెలియని గురువు వలన ఈ సంసార భ్రాంతి మనకి తొలగనప్పుడు మళ్ళీ ఈ ఎంచుకున్న శిష్యుడు కానీ ఆ గురువు కానీ ఇద్దరూ కూడా మరి ఒక పూర్ణ గురువు సార్వభౌముని ఆశ్రయించి వారి వలన పరిపూర్ణ బోధను పొందవలేను. అప్పుడే మనకి ఈ సంసార జనన మరణం అనే సంసార భ్రాంతి అనేది తొలగిపోవును.
లోకములో అనేకంగా ఈ గురు పరంపరలనేది ఈ పూర్ణబోధ తెలిసిన వారు కానీ తెలియకుండా ఉండవారు కానీ అనేక మంది ఈ లోకములో గురువులు అంటూ ఉన్నారు. ఒకవేళ మనకే అటువంటి పరిపూర్ణ బోధను తెలియని గురువు దగ్గరకి కానీ మనం చేరి ఆ గురువు వలన మనకు ఆ పూర్ణ బోధ అనేది మనకి తయారు కానట్లయితే, అబ్బనట్లయితే, అప్పుడు తర్వాత మళ్ళీ ఆ గురువు కూడా, ఆ గురువు కానీ ఈ శిష్యుడు చేరిన శిష్యుడు కానీ ఇద్దరు కలిసి మరి ఒక గురువు దగ్గరికి, అంటే పరిపూర్ణ బోధను తెలిసిన పరిపూర్ణ సార్వభౌముడు ఎవరైతే ఉంటారో ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ పరిపూర్ణ బోధను గురు శిష్యులు ఇద్దరూ కూడా ఆ బోధని పొంది తర్వాత ఈ జనన మరణం అనే చక్రాన్ని తప్పించుకోవలేను అని మనకిక్కడ తెలియజేస్తున్నారన్నమాట. అది ఏ విధంగాను అంటే మనకి ద్రుపదుడు కుమార్తె ఇక్కడ ఉపమానం అనేది తెలియజేశారు. ద్రుపదుడికి పుత్రులు లేనప్పుడు తన తపస్సు చేసి ఆ తపస్సు వల్ల శివుడు వరం వల్ల ఒక పుత్రికను కలిగింది. ఆ పుత్రిక వల్ల తనకి తన రాజ్యాన్ని మొత్తాన్ని వేరే ఇంకొక అల్లుడు రూపాన వచ్చి తన రాజ్యాన్ని మొత్తాన్ని తీసుకెళతాడు అని తన పుత్రిక అయినప్పటికీ కూడా తను ఏం చేశాడు అంటే, మా పుత్రిక కాదు పుత్రుడు అని తను దాచిపెట్టి ఆ విషయాన్ని పుత్రుడని తను ఆ తీరుగా చెప్పటం బిగిని చేసి పుత్రుడని పెంచటం జరిగిందనమాట. తర్వాత యుక్త వయసు వచ్చినాక కాశీరాజీ పుత్రికకు వివాహము చేసేదానికి నిశ్చయించి ఆ కాశీరాజు పుత్రుకి వివాహము చేసెను. అయితే ఇద్దరూ ఒక అబలలు, అంటే ఇద్దరూ స్త్రీలే కాబట్టి వాళ్ళకి ఎన్ని రోజులకి కూడా సంతాన ప్రాప్తి అనేది జరగలేదు. జరగపోతే తర్వాత కాశీరాజీ పుత్రి తన చెలికత్తెలతోటి అసలు ఏమి జరిగిందో అన్న విషయాన్ని ఆ ద్రుపద మహారాజు యొక్క ఈ పుత్రిక పుట్టిన కాడి నుంచి ఏం జరిగిందో అని దాని విషయాన్ని మొత్తాన్ని తెలుసుకొని తన తండ్రికి ఒక లెటరు అంటే ఒక ఉత్తరం రాసిందనమాట. ఏమని, ఇక్కడ నువ్వు మొదట పొరపాటు పడ్డావు. ఏమని? నువ్వు అల్లుడు ఇక్కడ పురుషుడు అని నువ్వు పొరపాటు పడి నాకు చేశావు. కానీ ఈసారి పొరపాటు అంటూ లేకుండా మీ అల్లుడికొక పుత్రికను, నాకొక పురుషుణ్ణి, మీ అల్లుడికొక పురుషుణ్ణి, ఇద్దరు పురుషుల్ని పోయినసారి పొరపాటు పడినట్టు పడకుండా ఇద్దరు పెళ్లి కుమారులను నీవు ఎతికి తీసుకురమ్మని తనకి కాశీరాజుకి తన కుమార్తె ఒక ఉత్తరం రాసి పంపించింది. అప్పుడు ఆ కాశీరాజు, ఈ ద్రుపద మహారాజు ఇంత మోసం చేశాడు, మా పుత్రుడు అని మా కుమార్తెను పెళ్లి చేసుకొని పుత్రుడు కాకుండా పుత్రికకు పుత్రుడని పేరు పెట్టాడని మోసం చేశాడు అని తనపై యుద్ధం ప్రకటించాడు ఆ కాశీరాజు. అప్పుడు ఈ శిఖండి, ఈ ద్రుపద పుత్రుడు పుత్రిక అనే శిఖండి ఈ తీరుగా ఇది మొత్తం కూడా నాకు అవమానం జరుగుద్ది, ఈ తీరుగా యుద్ధం ప్రకటించి దీనివల్లనే తను ఇంట్లో నుంచి పారిపోయి అడవికి వెళ్ళి అక్కడ యక్షరాజు అనే ఒక యక్షరాజు దగ్గర పురుషత్వాన్ని పొంది మళ్ళీ తర్వాత తన భార్య దగ్గరికి వచ్చి తన సంతాన ప్రాప్తం అనేది కలిగినట్టు చేశారు అని మనకు ఒక ఉపమానాన్ని మనకి ఇక్కడ తెలియజేశారన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనము ఏదైనా సరే సంపూర్ణ పరిపూర్ణతత్వాన్ని పొందని గురువుల దగ్గర మనం శిష్యరకము చేసి అక్కడ పరిపూర్ణత్వాన్ని పొందలేక కానీ ఉండడితే కాలం అనేది ఎవరికి కూడా ఆగదు. ఏ శరీరం కూడా ఇక్కడ కాలంతో పాటు గతించిపోయేదేను. కాబట్టి మనం అక్కడ సంశయము అంటూ పడకుండా ఏ విధంగా ఇక్కడ మనము ఒక గురువు దగ్గర చేరాం కదా, ఇక్కడ ఈ గురువు దగ్గర మనం ఇక్కడ సంపూర్ణంగా పరిపూర్ణం యొక్క బోధ ఇక్కడ లేదు. ఈ జనన మరణాలని తప్పించుకునే దానికి సంబంధించిన సంశయం అనేది నాకు తొలగనే తొలగలేదు. ఏ విధంగా మనకి ఈ సంశయము అనేది తొలగుద్ది, ఈ పరిపూర్ణ బోధ అనేది ఏ విధంగా మనకు దొరుకుద్ది అని మనం దిగులు పడకుండా విచారించకుండా దానికోసం అనేది కాలాన్ని హెచ్చించి ప్రయాసపడకుండా మళ్ళీ ఎక్కడైనా సరే ఈ పరిపూర్ణాన్ని బోధించే గురువులు పెద్దలు ఎవరైనా ఉండారో అని వెతికి, ఆ వెతికిన తర్వాత అక్కడికి ఆ శిష్యుడు కానీ తన గురువును కూడా తీసుకొని ఆ ఇద్దరు కూడా అక్కడికి పోయి ఆ పరిపూర్ణ బోధని పొందటం అనేది చాలా చాలా అవసరం. ఎందుకు అంటే చాలా అవసరం. పరిపూర్ణ బోధను పొందకుండా ఈ శరీరం అనేది కానీ వదిలినట్లయితే, ఈ సంశయముతోటి కూడుకొని శరీరాన్ని వదిలిన ఎవరికైనా సరే మళ్ళీ సంశయ నివృత్తి కానప్పుడు మళ్ళీ పునరపి జననం అనేది, మళ్ళీ మరణం జననం అనేది మళ్ళీ తయారవుద్దనమాట. అందువల్ల ఈ జనన మరణాలనేది తప్పించుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ శరీరం ఉండంగానే ఎవరు భగవంతుడంటే ఎవరు, పరిపూర్ణము యొక్క స్థితి అంటే ఏంటిది, భగవంతుని యొక్క స్వరూపము. ఆ భగవంతుని స్వరూపాన్ని ఏ తీరుగా మనం దర్శించాలి, ఏ తీరుగా భగవంతుణ్ణి చేరాలి, ఏ తీరుగా భగవంతునిలో విలీనమైపోవాలి అని అటువంటి తపనతోటి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే ఎవరైనా సరే ఆ చేసే ప్రయాణము తెలిసో తెలియక చేసినప్పటికీ కూడా మరలా తప్పనిసరిగా ఈ శరీరం ఉండంగానే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోయేదానికి సంబంధించిన వాతావరణం కానీ అటువంటి పద్ధతి ఎక్కడ ఉన్నది, ఏ పద్ధతిలో అయితే మనం అక్కడ భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము, మరి ఈ జనన మరణాలనేది ఏ విధంగా మనం తప్పించుకోగలుగుతాము? ఈ జననం అనేది ఉన్నప్పుడే కదా మరణం అనేది తయారవుతూ ఉన్నది. ఈ జననం ఉండకాడి నుంచి మరణంలోపు ఈ శరీరం అనేది వచ్చినప్పుడే కదా మనకు అనేక రకాల అవస్థలు, అనేక రకాల సమస్యలు మొత్తం దేనికి వస్తున్నాయి అంటే ఈ పుట్టటం వల్లనే మనకు అనేక రకాలనేది రావటం జరుగుతుంది. ఈ జన్మకు రావటంతో ఈ అనేక రకాల సమస్యలు అనేది తయారవుతున్నాయి. అది ఏ విధంగా బాల్యములో చూస్తే ఒక రకమైన ఇబ్బందులు, ఒక రకమైన సమస్యలు, బాధలు. ఇంకా కొంచెం ఎదిగినాక చూసినప్పుడు ఇంకొక రకమైన సమస్యలు. అట్లా ఈ శరీరం అనేది కొంచెం కొంచెం పెరిగే కొంది ఆ పెరిగిన దానికి సంబంధించిన సమస్యలు అనేది ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి అన్నమాట. చివరికి ఈ సమస్యలు అనేది అన్నీ పడి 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 చివరికి ఈ శరీరమే లేకుండా పోవటం అనేది జరుగుతున్నది. కాబట్టి వీటన్నింటికీ, ఈ కష్టాలన్నింటికీ, ఈ బాధలన్నింటికీ మూల కారణం ఏంటిదంటే ఈ జన్మకు రావటమే. జన్మకు రావటమే ఇక్కడ దుఃఖం అన్నమాట మనకు. ఈ జన్మే దుఃఖం. అయితే ఈ దుఃఖాన్ని మనం తొలగించుకోవాలి అంటే ఈ జన్మకు రాకుండా తొలగించుకునే ఉపాయం ఏదైతే ఉన్నదో ఆ ఉపాయాన్ని తప్పనిసరిగా వెతుక్కోవాల్సిందే. ఎవరైనా ప్రతి ఒక్కరము కూడా మనకు ఈ సమస్య ఉంది, ఈ బాధ ఉంది అని అనుకోని మనకు విచారణ చేసి ఆ బాధని తొలగించుకునేది ఏ విధంగా తొలగించుకోవాలి అనే ఆలోచన తప్పనిసరిగా ప్రతి ఒక్కరం చేస్తాం. అసలు నాకు బాధే లేదు అనుకునేవాడికి అసలు ఎన్ని చెప్పినా సరే ఆ జీవించే జీవితమే ఎంతో సుఖంగా ఉందనుకునేవాడికి ఈ బోధ అనేది పట్టనే పట్టదు. ఎందుకు అంటే నేను జీవించే జీవనమే నాకు అదే మంచిది, అంతకన్నా వేరే ఇంకొకటి లేనే లేదు, కాబట్టి నా బ్రతుకే నా జీవితం అనుకొని అదే జీవితం దాంతోటే పెరగటం, దాంతోటే కష్టనష్టాలను అనుభవించటం, దానితోటే ఈ అవస్థలన్నీ పడటం, దానితోటే ఒక పూటకే మరణించటం, ఇదే జీవితం, ఇంతకంటే వేరే లేదు అనుకునే వాళ్ళకి మట్టికి తప్పనిసరిగా ఈ బోధ అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది పట్టనే పట్టదు. కాబట్టి ఇది జీవితానికి సంబంధించినదే ఎవరికి వాళ్ళు విచారించుకొని ఈ జీవితం అనేది ఈ పుట్టిన లగాయతూ మరణించేలోపు అనేక రకాల రోగ బాధలైతేనేమి, ఆర్థిక బాధలైతేనేమి, ఇంకా వయసుకు తగ్గ కర్మలకు సంబంధించిన బాధలైతేనేమి, ఏదైనా సరే మనకు వ్యతిరేకమైనది వచ్చినప్పుడు ఆ వ్యతిరేకానికి సంబంధించిన దుఃఖాలైతేనేమి, సానుకూలత వచ్చినప్పుడు తాత్కాలికమైన సంతోషాలైతేనేమి, ఇట్లా అనేక రకాల సమస్యలు అనేది ఈ జన్మకు రావటమే మూలమవుతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఇవన్నీ మనకు మనం విచారించుకుంటే ఈ జన్మను తప్పించుకునేదానికి సంబంధించిన యొక్క విధానం ఎక్కడ ఉన్నదని మనం వెతికితే తప్పనిసరిగా మనకు దొరుకుద్ది. ఆ వెతికే యొక్క ప్రయత్నం ఏంటిది ఏదంటే అదే మనం వాస్తవమైన పరిపూర్ణ గురువుని, పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెతికి వాళ్ళ దగ్గర మనం చేరితే తప్ప, వాళ్ళ యొక్క సహాయంతో మన పరిపూర్ణం యొక్క బోధనే పొందగలుగుతాం తప్ప మన ప్రమేయం అంటూ లేకుండా, ఇది విషయాన్నంటూ మనం తెలియకుండా, ఎందుకు ఈ పరిపూర్ణ బోధ అనేది విచారణ లేకుండా మనకు ఏదో తెలిసింది అని మనకు తెలిసిన మట్టుకే మనం ఉంటే అది మళ్ళీ కూడా ఈ జీవన విధానానికి సంబంధించింది. ఏదైనా సరే మనకు తెలిసింది అని అనుకొని దానితోటి జీవించేది మొత్తం కూడా ఈ మార్పులు చేర్పులు జరిగేయేను, ఈ జనన మరణాల్లో కొట్టుమిట్టులాడేయేను. కాబట్టి ఎవరైనా సరే మనం పొరబడి మన దైవ మార్గములో ప్రయాణం చేసేవాళ్ళం ఏదైనా సరే మన తెలుసో తెలియక తప్పిదంగాని చేసి ఆ మార్గాన్ని సంశయం అంటూ తీరకుండా ఏదైతే ఈ చావు పుట్టుకలేని స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని చేరుకోకుండా, కానీ సంశయం నివృత్తి కాకపోతే సంశయము నివృత్తి అయ్యే కాడకై తప్పనిసరిగా చేరి ఆ సంశయ నివృత్తి చేసుకోవటం ఈ దైవ మార్గములో ఈ సంసారం అనేది, ఈ జన్మ మరణం అనే సంసారం అనేది తప్పించుకోవటం వీలవుద్ది. ఓం తత్సత్.